ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు ఈ పితృపక్ష అమావాస్యకి మీరు చాలా ఉపాయాలు చెప్తున్నారు, అలాగే పరిహారాలు చెప్తున్నారు, తేలికైనవి చెప్తున్నారు. మా ఇంట్లో, మా కుటుంబాలలో ఆకస్మికంగా కొంతమంది మరణించడం జరిగింది. అంటే ఆత్మహత్యలు చేసుకోవడం, యాక్సిడెంట్ల వల్ల మరణించటం, అంటే అప్పటికప్పుడే మరణించటం, ఆకస్మిక మరణం ఇలా సంభవించాయి. వారు మరణించిన తర్వాత మా కుటుంబంలో చాలా వరకు ఇబ్బందులు, అంటే ఇలా మరణించిన వారి వల్ల చాలా రకమైన ఇబ్బందులు మేము ఎదుర్కొంటున్నాము. కొంతమంది మాకు మా ఇంట్లో తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, కొంతమంది మా గుండెల మీద కూర్చుంటున్నట్టుగా అనిపిస్తుంది. మా ఇంట్లో వాళ్ళు మరణించిన దగ్గర నుండి మనశ్శాంతి లేదు. అలాగే కుటుంబంలో ఏదో ఒక కలహాలు వస్తున్నాయి. అప్పుడు దాకా బాగానే ఉన్నాము, సడన్గా మా ఆస్తులు, అలాగే మా ప్రాపర్టీస్, అలాగే మా దగ్గర ఉన్న డబ్బు కూడా ఖర్చు అయిపోయింది. మా పిల్లలు కూడా చాలా రకాల ఇబ్బందులు పడుతున్నారు. దానికి కారణం ఏంటి అని చాలామంది అడగటం జరిగింది. మనకి శాస్త్రరీత్యా మరణించిన వారికి సరైన సమయంలో తర్పణాలు, పిండ ప్రదానాలు చేయాలి, దాన ధర్మాలు చేయాలి. అలా చేయని పక్షంలో ఒక్కొక్కసారి వారు మన మీద వారి యొక్క కోపాన్ని ప్రదర్శిస్తారు. అందులో ముఖ్యంగా అకారణంగా మరణించిన వారు చాలా అంటే కుటుంబ గొడవల వల్ల ఇంట్లో ఆత్మహత్యలు చేసుకున్న వారు కానీ, బైక్ యాక్సిడెంట్లు, రోడ్ యాక్సిడెంట్లు, అనుకోని ప్రమాదాల వల్ల మరణించిన వారు కానీ, వారి ఆత్మ తొందరగా పైలోకాలకి వెళ్ళదు. అప్పుడు వారు చాలా రకమైన ఇబ్బందులు కలగజేస్తారు. అంటే వారికి మనం ఖచ్చితంగా తర్పణాలు, అలాగే పిండ ప్రదానాలు, దానాలు ఇలాంటివన్నీ చేయాలి. చాలామందికి ఈ విషయాలు తెలియవు. అలాంటి వారు అంటే ఎవరైతే ఈ బాధలు పడుతూ ఉన్నారో, పితృదోషాలు ఉండి కానీ, అంటే కొన్ని సమస్యలు వస్తాయి, అవి కూడా చెప్తాను. ఎవరి జాతకంలో అయితే ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయో, కొంతమంది పిశాచులుగా మారుతారు, కొంతమంది దెయ్యాలు అంటాం కదా, దెయ్యాలుగా మారుతారు, కొంతమంది పిశాచి యూనిలో ఉంటారు. పితృయూనిలో ఉన్న వారికి పితృలోక ప్రాప్తి కలుగుతుంది. పిశాచి యూనిలో ఉన్నవారు వారు అటు వెళ్ళలేక ఇటు రాలేక చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. దానివల్ల వారికి మానసికమైన ఆందోళన, అంటే ఎవరైతే ఆ కుటుంబ సభ్యులు ఉన్నారో వారికి మానసికమైన ఆందోళన. అలాగే చాలా ముఖ్యమైన ఇంకొక విషయం ఏంటంటే, ఆ కుటుంబాలలో ఎవరైతే ఇలా మరణించి ఉన్న కుటుంబాలలో పిల్లలు కానీ, పెద్దలు కానీ, అలాగే వ్యాపారాలు కానీ, అంటే అనారోగ్య సమస్యలు రావడం కానీ ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వీటన్నిటి నుండి తేలిగ్గా బయటపడడానికి ఒక ఈరోజు మనం ఈ పితృపక్ష అమావాస్య రోజు మొదలుపెట్టి ఒక 4 సార్లు చేయాలి. ఈ ఉపాయం చేయటం వల్ల 100% ఫలితం ఉంటుంది, 100% గ్యారంటీ ఫలితం ఉంటుంది. ఎప్పుడైతే ఇలా మరణించిన వారు శాంతి పొందుతారో, అంటే పిశాచి యోనిలో ఉన్నవారు, వారు ఆటోమేటిక్గా అక్కడ నుండి ఉన్నతమైన పైకి మార్గంలోకి వెళ్ళాలి. అంటే శాస్త్రరీత్యా వారు కూడా మోక్ష మార్గంలోకి వెళ్ళాలి. అకాల మరణం పొందిన వారు కొంతమంది ఏమవుతారంటే ఇలా పిశాచులుగా మారి కుటుంబ సభ్యుల్ని పీడిస్తూ ఉంటారు. మనమేమనుకుంటామంటే మన కుటుంబ సభ్యులే కదా అనుకుంటాం. మరణించిన వారు ఖచ్చితంగా వారికి గమ్యం ఉంటుంది, ఆ గమ్యానికి వారు చేరుకోవాలి. అలా చేరుకోని పక్షంలో ఆ కుటుంబాల్లో ఇబ్బందులు వస్తాయి. ఈ దోషాలు అనేవి మనం ఎలా గుర్తించాలి అంటే జాతకరీత్యా కనిపించకపోవచ్చు కదా గురువు గారు అనేవారు కూడా ఈ దోషాలు చాలా తేలిగ్గా గుర్తించవచ్చు. ఒకటి, మీ కుటుంబంలో మీరు మామూలుగా అందరు కుటుంబ సభ్యులందరిలో కూడా ఏదో ఒక రకమైన గొడవలు అవ్వటం, అలాగే మీ పిల్లలు అంటే అప్పుడు దాకా బాగా ఉన్న పిల్లలు ఈ సభ్యులు మరణించిన తర్వాత చెడు మార్గంలోకి వెళ్ళటం, భార్యాభర్తలు అకారణంగా గొడవలు పెట్టుకోవడం, అప్పుడు దాకా వస్తున్న సంపాదన సడన్గా ఆగిపోవడం, లేదా ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ శత్రువులు విపరీతంగా పెరగడం, కుటుంబంలో కూడా ఆస్తి తగాదాలు ఇలాంటివి రావటం, అవి తగ్గవలసినవి పెరుగుతూ ఉంటాయి. దానికి మనం ఇండికేషన్ ఏంటి ఇలా జరుగుతున్నాయంటే ఖచ్చితంగా మన కుటుంబాల్లో మరణించిన వారి పాయింట్ ఆఫ్ వ్యూలో మనం వారికి శాంతి కర్మల పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ పిండ ప్రదానాల పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ సరిగా చేయలేదు అని అర్థం. ఒకవేళ రెగ్యులర్గా మనం సంవత్సరానికి ఒకసారి చేస్తున్నామంటే సంక్రాంతికి చేస్తున్నాము, మహాలయ పక్షంలో చేస్తున్నాము, అయినప్పటికీ మార్పు రాలేదు అనేవారు ఎవరైనా సరే ఈ చిన్న ఉపాయాన్ని 100% ఫలితాన్ని ఇచ్చే ఉపాయాన్ని ప్రయత్నించేయండి. ఇది ముందు మీకు ఎందుకు చెప్పానంటే ఉపద్ఘాతం అంతా అసలు సమస్య ఏంటి, ముందు మనకు ఎందుకు సమస్య వస్తుంది, ఆ సమస్య నుంచి ఎలా మనం బయటపడాలి అన్న విషయాన్ని మనం కంపల్సరిగా గుర్తుంచుకోవాలి. మనకు సమస్య తెలియకుండా మనం ప్రయత్నం చేసినా ఎటువంటి ఫలితాన్ని ఇవ్వదు. ఇప్పుడు ఈ ఉపాయం ఎవరైనా చేయొచ్చు. ఎవరైతే ఇలాంటి సమస్యతో బాధపడుతున్నారో, అంటే అకాల మృత్యు పొందిన వారి ఇంట్లోనూ, యాక్సిడెంటల్గా మరణించిన వారు, అలాగే పితృ అంటే మామూలు జనరల్గా మరణించిన వారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను, ఆ విధంగా ప్రయత్నం చేయండి. ఈ ఉపాయం మీకు 100% ఫలితాన్ని ఇస్తుంది, 100% ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఖర్చు పెట్టుకుని చేయలేము మేము, అంటే కొంతమందికి నదులు ఉండవు, ఆ తర్పణాలు ఇవ్వడానికి అవకాశం లేదు అనేవారు కూడా ఈ ఉపాయాన్ని మీరు ఈ అమావాస్య నాడు మొదలుపెట్టి చేయాలి. ఎలా చేయాలో చెప్తాను, ఆ విధంగా ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది.
అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా మన వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్, ట్విట్టర్ లింక్, అన్ని సోషల్ మీడియా లింక్స్ అన్ని కూడా ఇచ్చాను. మన ఈ కామర్స్ వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చాను. అలాగే నాతో మాట్లాడాలి అనుకునే వారికి అపాయింట్మెంట్ తీసుకోవడానికి కింద వీడియో డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ కూడా ఇచ్చాను, చూడండి. ముఖ్యంగా ఈ ఉపాయాన్ని అమావాస్య నాడు మొదలుపెట్టాలి. ఇది 4 సార్లు చేయాలి. జాగ్రత్తగా వినండి, ఇది 4 సార్లు చేయాలి. ఈ ఉపాయం చేయడానికి కావాల్సింది ఏంటంటే మట్టి ప్రమిదలు 8 కావాలి. 8 మట్టి ప్రమిదలు, నువ్వుల నూనె కావాలి, అలాగే ఒత్తులు, తెల్లటి ఒత్తులు కావాలి. అలాగే ఎవరైతే మరణించారో వారి ఫోటో ఉన్నా సరిపోతుంది. మీ ఇంట్లో ఇది మీ ఇంటి లోపల అంటే మరి పూజా మందిరంలో చేయకూడదు. మీ ఇంటి హాల్లో ఈశాన్య భాగంలో ఆ ఫోటో పెట్టి ఈ ప్రయోగం చేయాలి. ఎలా చేయాలో చెప్తాను. ఇది అమావాస్య రోజు, అలాగే ఒకటి అమావాస్య మొదలు పెట్టాల్సిన అమావాస్య, తర్వాత అష్టమి, తర్వాత మళ్ళీ పౌర్ణమి, తర్వాత మళ్ళీ అష్టమి. అంటే ఉదాహరణకి చెప్తాను. ఇప్పుడు 14వ తారీఖు అమావాస్య ఉంది. ఇది 14వ తారీఖు నాడు, క్షమించండి, 14వ తారీఖు నాడు చేయాలి. అలాగే 22వ తారీఖు అష్టమి ఉంది, అప్పుడు చేయాలి. మనకి పౌర్ణమి 28 ఉంది, అప్పుడు చేయాలి. ఆ తర్వాత మళ్ళీ అంటే నవంబర్ నెలలో అష్టమి వస్తుంది, పౌర్ణమి తర్వాత, అప్పుడు చేయాలి. అంటే మనకి ఈ ఉపాయాన్ని 4 సార్లు చేయాలి. 4 సార్లు కూడా 8 కొత్త ప్రమిదలు కావాలంటే అమావాస్య రోజున 8 ప్రమిదలు కావాలి, అష్టమి నాడు 8 ప్రమిదలు కావాలి, మళ్ళీ పౌర్ణమి నాడు 8 ప్రమిదలు కావాలి, మళ్ళీ మళ్ళీ వచ్చే అష్టమి నాడు మళ్ళీ 8 ప్రమిదలు కావాలి. అలాగే నువ్వుల నూనె, తెల్లటి ఒత్తులు. మీరు మీ హాల్లో అంటే ఈశాన్య భాగంలో మీకు ఒకవేళ హాల్ ఉంటే హాల్లో, లేదంటే ఇంటి బయట అంటే ఇంటిలో మీరున్న స్థలంలోనే మరీ దూరంగా కాకుండా మీకు వసారా లాంటిది ఉన్నా, వరండా లాంటిది ఉన్నా, అంటే మామూలుగా ఇండివిజువల్ బిల్డింగ్ అయితే, అపార్ట్మెంట్ అయితే కనుక మీ హాల్లో అంటే ఈశాన్య భాగం వైపు ఏదైతే ఉంటుందో, అంటే మీరు నడిచే హాలు, మరి అందరికీ ఈశాన్య భాగమే రాదు కాబట్టి ఏ ఇంటికైనా సరే మీరు తలుపు తీస్తారు కదా, తలుపు మీ హాల్ ఏదైతే ఉంటుందో ఆ హాల్లో కార్నర్లో ఈ ఉపాయం చేయండి. ఏ దిక్కునైనా పర్వాలేదు. మామూలుగా అయితే కనుక తూర్పు ముఖ ద్వారం ఉన్న వాటికైతే ఈశాన్య భాగంలో వస్తుంది, అక్కడ చేయాలి. అక్కడ మరణించిన వ్యక్తి ఫోటో పెట్టండి. ఫోటో పెట్టి అక్కడ ఆ ఫోటో ముందు ఈ దీపాలు వెలిగించాలి. దీపాలు ఎలా వెలిగించాలంటే, ఒకటి ముందుగా అంటే 8 ప్రమిదల్లోనూ ఒత్తులు వేయండి, నూనె పోయండి.
మీ వైపుకి, మీరు కూర్చున్న వైపుకి 4 ప్రమిదలు, అంటే 4 ఒత్తులు మీ వైపు ఉండాలి, 4 ఒత్తులు 4 ప్రమిదలువి ఆ ఫోటో వైపు ఉండాలి. 4 మీ వైపు ఉండాలి, 4 ఎవరైతే మరణించిన వ్యక్తి ఉన్నారో వాళ్ళ ఫోటో వైపు ఉండాలి. అంటే ఆపోజిట్ ఆపోజిట్లో ఉండాలి. మొట్టమొదటిగా మీరు దానికి బొట్టులు కానీ ఏమి నైవేద్యం కానీ ఏమీ పెట్టవలసిన అవసరం లేనే లేదు. నువ్వుల నూనె మాత్రమే వాడాలి. నువ్వుల నూనె లేకపోతే అసలు ఈ ఉపాయాన్ని చేయవద్దు. మీరు ముందుగా మీ వైపు పెట్టుకున్న ఒత్తిని వెలిగించండి, తర్వాత ఫోటో వైపు ఉన్న ఒత్తిని. అలా మీ వైపు ఫోటో వైపు, మీ వైపు ఫోటో వైపు, మీ వైపు ఫోటో వైపు, అంటే అటు 4 ఒత్తులు వెలుగుతాయి, ఇటువైపు 4 ఒత్తులు వెలుగుతాయి. ఇలా మీరు వెలిగించి మీరు ఆ ఎవరైతే మరణించిన వ్యక్తి ఉన్నారో వాళ్ళు వారికి ఆత్మశాంతి చేకూరాలని, వాళ్ళు లోకానికి వెళ్ళాలని, అంటే వారు పితృలోకానికి వెళ్ళాలని మనసులో కోరుకొని మీరు ఆ దీపారాధన చేయాలి. ఈ దీపారాధన ఎప్పుడు చేయాలి? అమావాస్య రోజు సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్యలోనే చేయాలి. మీ దీపం వెలుగుతూ ఉన్నప్పుడు, అంటే మరి నూనె పోయాలా మళ్ళీ కంటిన్యూ వెలిగించాలను, ఒక్కసారి వెలిగించి వదిలేయండి. తర్వాత కొండెక్కిన తర్వాత, అంటే దీపాలు కొండెక్కిన తర్వాత వదిలేయండి. అక్కడి నుంచి మీరు తర్వాత వాటిని తీసేయచ్చు, వాటిని తీసి బయట పెట్టండి. నెక్స్ట్ అంటే మీరు ఇది ఉపాయం చేసిన తర్వాత ఇక్కడ నియమ నిబంధనలు అంటూ ఏమీ లేవు, పూజ అంటూ ఏమీ లేదు. అది రాత్రంతా వెలగవలసిన అవసరం ఏమాత్రమూ లేదు. అంటే రాత్రంతా కూడా వెలగకూడదు. ఆ సంధి సమయంలోని సాయంత్రం 6 నుండి 7 గంటల మధ్య ప్రాంతంలో ఈ కార్యక్రమం చేయండి. తర్వాత 8 వరకు 9 వరకు వెలిగినా ఇబ్బంది ఏమీ లేదు. అంటే నూనె పోసి వెలిగిస్తారు కాబట్టి తర్వాత నూనె పోసి అర్ధరాత్రి వెలిగించాల్సిన అవసరం లేనే లేదు. ఇది సాయం సమయంలోనే చేయాలి. అంటే మీరు 6 గంటల దగ్గర నుండి 7 గంటల మధ్యలో చేస్తే చాలా ఉత్తమం. 6 నుండి 8 గంటల మధ్యలో చేస్తే మధ్యమం. అంటే ఆ తర్వాత చేయకూడదు, 8 తర్వాత పొరపాటును కూడా చేయకూడదు, అది గుర్తుంచుకోండి. ఇది అమావాస్య రోజు చేయండి, అలాగే మళ్ళీ అష్టమి నాడు చేయండి. అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత అష్టమి వస్తుంది వారం తర్వాత, తర్వాత పౌర్ణమి చేయండి, తర్వాత పౌర్ణమి తర్వాత మళ్ళీ అష్టమి వస్తుంది, అప్పుడు చేయండి. ఇలా 4 సార్లు కనుక మీరు ఇదే దీపారాధన చేసినట్లయితే ఎవరైతే మరణించి ఉన్నారో వారి ఆత్మలకు శాంతి కలుగుతుంది, పితృదోషాలు ఉన్నవారికి తగ్గుతాయి, పితృశాపాలు ఉన్నవారికి కూడా తగ్గుతాయి. పిశాచిగా మారిన వారు, దెయ్యాలుగా మారిన వారు, మా ఇంట్లో ఇలా ఉన్నారు తిరుగుతున్నారు అనుకునే వారు ఎవరైతే కనిపిస్తారో వారు కూడా శాంతిస్తారు. మీరు ఈ ఉపాయం నాలుగోసారి చేసేసరికి మీరు ఒక మంచి శుభవార్త కూడా వింటారు. ఇది అంత అద్భుతంగా పనిచేస్తుంది. అంటే మీకు కష్టపడుతున్న కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇది చాలా అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది ఈ ఉపాయం.
ఎవరైనా ప్రయత్నం చేయవచ్చు. అంటే మేము మతంలో ఉన్నాం గురువు గారు, మరి మేము చేయొచ్చా అంటే ఎవరైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. ఇలా సమస్యతో బాధపడుతున్నారు అనేవారు ఎవరైనా చేయొచ్చు. మేము పితృకర్మలు చేయలేము, బయటికి వెళ్ళలేము ఇలాంటి అనుకునేవారు కూడా వారింట్లో వారు చేయొచ్చు. మరి ఈ ప్రమిదులు ఒత్తులు ఏం చేయాలి? ఆ ఫోటో మీరు మామూలుగా పక్కన పెట్టుకోవచ్చు. ఈ ప్రమిదులు ఏం చేయాలి? ఈ ప్రమిదులు ఇప్పుడు వాడిన ప్రమిదులు మళ్ళీ నెక్స్ట్ వారం వాడుకోవచ్చు. కడిగి పక్కన పెట్టుకోండి. అదే రోజు కడగవచ్చా, రెండు రోజులు కడగవచ్చా అంటే ఆ తర్వాత రోజున కడుక్కోవచ్చు. ఆ ప్రమిదుల్ని పక్కన పెట్టుకోండి. అంటే 8 ప్రమిదులు మనం ఖచ్చితంగా వాడాలి. 8 దీపాలు వెలిగించాలి. దీనికి బొట్టులు పెట్టడం కానీ, కుంకుమ పెట్టడం కానీ, చందనం పెట్టడం కానీ ఇలాంటివి అసలు చేయకూడదు. ఇలా చేయటం వల్ల వారి ఆత్మలు శాంతిస్తాయి. అది పితృయోనిలో ఉన్న వారైనా సరే చేయవచ్చు. అంటే మరణించిన వారు నేచురల్గా మరణించిన ఈ ఉపాయం చేయవచ్చు, వారికి మోక్షప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో ఆత్మహత్య చేసుకున్న వారు కానీ వారికి చేస్తే వారి పిశాచి దెయ్యాలుగా మారకుండా, పిశాచాలుగా మారకుండా వారు కూడా నెక్స్ట్ స్టెప్ ఎక్కడానికి అవకాశం ఉంటుంది. యాక్సిడెంట్లో మరణించిన వారు కూడా చేయవచ్చు. ఇలా మరి మిగతా వారందరూ ఎవరైనా మరణించిన వారికి కూడా చేయవచ్చా అంటే ఖచ్చితంగా చేయవచ్చు. అంటే మనకు సంబంధం లేదు, మనకి ఇష్టమైన స్నేహితులు, మిత్రులు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మరణించారు, వాళ్ళు ఎవరూ లేరు అనేవారికి కూడా మనం చేయవచ్చా అంటే నిర్భయంగా చేయవచ్చు. అంటే ఇది ఎవరికైనా ఎవరైనా చేయవచ్చు. కానీ విధానం కరెక్ట్గా చేస్తే ఆ సమయానికి శక్తి వల్ల, అంటే సాయం సంధ్యలో చేయడం వల్ల, ఆ తిథుల్లో చేయడం వల్ల వారికి ఖచ్చితంగా మోక్షప్రాప్తి కలుగుతుంది. వారి వల్ల, వారి మోక్షప్రాప్తి కలగడం వల్ల కుటుంబాలు వృద్ధిలోకి వస్తాయి. ఇది అర్థం కావడం కోసం మీకు నేను 1కి 2 సార్లు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. బాగా గుర్తుంచుకోండి. ఈ ఉపాయాన్ని తప్పకుండా ప్రయత్నం చేయండి. ఇది ఈ అమావాస్యకి చేయడం అంటే మరి ఇది ఇప్పుడే చేయాలా గురువు గారు, ఈ అమావాస్యకి మాకు వీలు కాలేదనుకోండి, అప్పుడు మా పరిస్థితి ఏంటి అనేవారు కూడా మీరు నెక్స్ట్ అమావాస్య మొదలుపెట్టి ఇలా కంటిన్యూ చేయవచ్చు. కానీ ఈ పితృపక్ష అమావాస్య అనేది చాలా విశేషమైనది. ఎదురు చూస్తూ ఉంటారు, మనం ఏదైనా చేస్తామేమో అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇది చేయటం వల్ల వారి ఆకలి తీరుతుంది. అంటే ఈ వాళ్ళకున్న కష్టాల నుంచి వాళ్ళు త్వరగా మోక్ష మార్గంలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది ఈ సమయానుకూల శక్తి వల్ల. ఖచ్చితంగా ఈ టైంలో మొదలుపెట్టండి. అలాగే ఇప్పుడు మరి కొన్ని నిబంధనలు ఏమైనా ఉన్నాయా? నెలసరి ఉన్న ఆడవారు చేయమాకండి. అంటే మిగతా వారు ఎవరైనా కుటుంబ సభ్యులు ఎవరికైనా నెలసరి ఉండి ఆ కుటుంబంలో చేయొచ్చు అంటే ఆ కుటుంబ సభ్యులు ఎవరైనా చేయొచ్చు. నెలసరి ఉన్నవారు మాత్రం చేయొద్దు. ఇంకా ఎటువంటి నియమ నిబంధనలు, ఆహార నిబంధనలు అంటే ఏమీ లేవు. చాలా తేలికైంది, విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. 100% గ్యారంటీగా ఇది మీకు ఫలితాన్ని ఇస్తుంది. అంటే మేము ఏమీ చేయలేము గురువు గారు అనుకునే వారికి ఇది ఒక అద్భుతమైన ఉపాయం. ఇలాంటి ఉపాయాలు చాలా చెప్పాను, ప్రతిరోజు చేసుకోగలిగే ఉపాయాలు కూడా చెప్పాను. ఎందుకంటే పితృదోషాలు ఉన్నప్పుడు జాతకరీత్యా కాలసర్ప దోషాలు కానీ, రాహుకేతు దోషాలు కానీ, పితృదోషాలు ఉన్నప్పుడు మనం అనుకున్న పనులు అంత ఈజీగా కావు. ఇప్పుడున్న వాతావరణ స్థితి కూడా అంత బాగోలేదు కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా ఈ ఉపాయాన్ని ప్రయత్నం చేయండి. ఎవరైనా చేయవచ్చు, అందులో ఈ ఫలానా అనేది ఏమీ లేదు. ఇది తాంత్రికమైన ఒక చిన్న ఉపాయమే, కానీ విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. మరణించిన వారికి మంచి లోకాలకు వెళ్ళడానికి అవకాశాలు వస్తాయి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీ కుటుంబ సభ్యులకి ఎవరైనా సరే, ఎక్కడైనా సరే, మీ విదేశాల్లో ఉన్న మీ తల్లిదండ్రులకి కానీ, మీ స్నేహితులకు కానీ, మీ అక్కచెల్లెళ్ళకి కానీ ఎవరికైనా సరే ఈ ఉపాయాన్ని ఫార్వర్డ్ చేయండి. వారు చేయగలిగితే ఈ ఉపాయం చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. ఎందుకంటే ఇబ్బందులు పడుతున్నాము, ఎన్ని పూజలు చేసినా కలిసి రావడం లేదు అన్నప్పుడు కొంత సందర్భాల్లో ఇలాంటి సంఘటన జరిగిన ఇళ్లలో ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. వారు ఏంటంటే వారు లోకాలు మారినంత వరకు వారు ఇబ్బంది పెడుతూనే ఉంటారు. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా ఈ ఉపాయాన్ని మీ కుటుంబ సభ్యులతో కూడా చేయించండి. మీకు అవకాశం ఉంటే మీరు చేయండి. ఎవరైనా చేయవచ్చు అని చెప్తున్నాను. అంటే పర్టికులర్గా వీళ్ళే చేయాలి రూల్ ఏం లేదు. మా ఇంట్లో అవకాశం లేదండి బయట చేయవచ్చా? కాదు, ఇంట్లోనే చేయండి. ఇంట్లోనే ఇలాంటి సంఘటనలు ఉంటాయి కాబట్టి మీ ఇంట్లోనే చేయండి. అది కూడా హాల్లో చేయండి, బెడ్రూమ్లో కానీ కిచెన్లో కానీ పూజా మందిరంలో చేయవద్దు. హాల్లో మాత్రమే చేయండి. వాళ్ళ ఫోటో పెట్టి వారి ఫోటో ముందు 4 దీపాలు అటు 4 దీపాలు ఇటు వెలిగించండి. నువ్వుల నూనె మాత్రమే వాడండి, తెల్లటి ఒత్తులు వాడండి. ఒత్తులు 2 వేయాలా 3 వేయాలా అనుమానం ఉంటుంది. 2 ఒత్తులు వేయండి. అంటే ప్రతి ప్రమిదిలో 2 ఒత్తులు వేయండి, లేదా ఏక ఒత్తి కూడా వేయవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎందుకంటే మీ లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అలాగే ఎంతమందికి షేర్ చేయగలిగితే మీరు సోషల్ అంటే మీ ఫేస్బుక్లో కావచ్చు, వాట్సాప్లో కావచ్చు, మీరు ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ఎంతమందికి ఈ 4 రోజుల్లో చూడగలుగుతారు అంటే ఈరోజు అది అంటే శనివారం వరకు ఎంతమంది చూడగలిగితే అంతమంది వారు ఈ ఉపాయాన్ని చేయడానికి అవకాశం ఉంటుంది. వారి జీవితాలు కూడా మనం మార్చిన వారం అవుతాం. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.